ఆ మధ్యలో ఈలకి వీళ్ళకి చెప్పండి. ఆ చివరికి లేదు, రేపు పొద్దున డీలతో వచ్చి చూడమండి, చివరి దాకా వచ్చి.
అలా అసలు ఫోన్ చేస్తే
మా 3 4 మండలాలు కూడా ఇబ్బంది ఉంది రైతులతో. ఇప్పుడు ఆ 3 మండలాలకి ఏమో లొల్లాకుల దగ్గర ఏదో మూసేస్తున్నారంట కిందకి రాకుండా. వాడు ఏదో పొలిపోతుందని చెప్పి.
వాళ్ళకి పైన మునిగిపోతున్నాయని తగ్గించేస్తున్నారండి, మన కిందకేమో
మీరు ఇవ్వకపోయినా లోకల్ వాళ్ళు మూసేస్తున్నారు చూడండి. ఇమీడియట్గా మన నీరు రావాలి మొత్తం అందరూ రైతులు గొడవ. ఓకే, డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతుంది, అందరూ రైతులు వచ్చి గొడవ పెడతారు. చూడండి, రేపటికల్లా నీరు రావాలి. ఇదిగో రామచంద్రరావు మాట్లాడతారు, ఎస్సీ గారు అండి.
ఎస్సీ గారు రైతులు మాట్లాడుతున్నారు ఇప్పుడు. ఎన్ని చెప్తున్నారు ఎస్సీ గారు? నమస్తే. ఏమండి, మాకు చాలా దారుణం. ఏమండి, రెండో పంటకి మొన్న అలా చేశారు, ఇప్పుడు అలా చేశారు. తాళమన్నాక మనం కూడా అలాగే మనకి పత్తి కొంత కాలం రావట్లేదు నీరండి ఇక్కడ.
నీరు
ఎస్సీ గారు
లేట్ అయిపోతున్నాయి.
ఇక్కడ కింద రావట్లేదు నీరు, క్లియర్ అవ్వట్లేదు, పైన పడేస్తున్నారు. పైన కింద నీరు రావట్లేదు కిందకండి. మీరు బ్యాంక్ అయినా క్లియర్ చేస్తే అవ్వదండి. పత్తికొండ కాలం టైర్ అండి, బాగానండి, బాగా టైర్ అండి పత్తికొండ కాలువ. మీరు నోట్ చేసుకుని పత్తికొండ కాలువ, కోరం కాలువ ఒకటండి. ఆ దారుణంగా ఎన్నండి. చూడండి ఎస్సీ గారు, మీరు టైర్కి ఇవ్వట్లేదని పై చూడండి. మీరు ఒకసారి రండి ఇక్కడ, మీరు రావాలండి, ప్లీజ్ రావాలి. మీరు వచ్చి దాన్ని చూడండి సార్ ఇక్కడ.
మన ప్రభుత్వం మీద నీరు వదలలేదండి వాళ్ళు. ఏమండి, మన ప్రభుత్వం మీద బురద జల్లాగా నీరు వదులుతలేదు. ఉండు, నీరు అంటే వదులుతలేదు.
గోల పడితే మీరు అందరూ గోలండి ఇక్కడ.
మాట్లాడినామండి, 3 సార్లు వేసాం.